వైసీపీ హయాంలో నిర్వీర్యమైన డ్వాక్రా సంఘాలకు పునరుత్తేజం ఇస్తూ మహిళల్ని విజయవంతమైన పారిశ్రామికవేత్తలుగా మలిచేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమలు నడిపే మహిళలకు సున్నా వడ్డీ రుణాలతో పాటు వారు తయారు చేస్తున్న ఆహార, ఆరోగ్య, అలంకరణ, వస్త్ర, వ్యవసాయ ఉత్పత్తులకు ఆన్లైన్ మార్కెట్ సేవల్ని అందుబాటులోకి తెచ్చింది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ తరహాలో ప్రత్యేక ఆన్లైన్ వేదిక ద్వారా స్వయం సహాయక మహిళా బృందాల ఉత్పత్తుల్ని వినియోగదారులకు చేరువ చేయడంలో కీలక పాత్ర పోషిస్తోంది.
రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో బ్యాంకుల ద్వారా రుణాలు పొందిన డ్వాక్రా మహిళలు కుటీర పరిశ్రమల ద్వారా చేనేత చీరలు, వస్త్రాలు, హస్తకళ, పచ్చళ్లు, స్వీట్లు, తినుబండారాలు, సౌందర్యం, అలంకరణ, గృహాలంకరణం వంటి ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. అయితే పరిశ్రమల నుంచి తయారైన వస్తువుల కంటే నాణ్యంగా ఉన్నప్పటికీ ఈ మహిళలు మార్కెట్లో పోటీ పడలేని పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల వీరి వస్తువులకు డిమాండ్ లేక ఆదాయం కోల్పోతున్నారు. మహిళల కుటుంబాల ఆర్థిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్న ఉత్పత్తుల్ని వినియోగదారులకు చేరువ చేసేందుకు ఆన్లైన్ మార్కెటింగ్ సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. Open network for digital commerce ONDC పేరిట ఆన్లైన్ ప్లాట్ఫామ్ను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ తరహాలో సులువుగా ఆన్లైన్ ద్వారా మహిళలు తయారు చేసిన ఉత్పత్తుల్ని కొనుగోలు చేసేలా రూపొందించింది. దీని ద్వారా మహిళలు ఉచితంగా వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకునే వెసులుబాటు కల్పించింది. ఉచితంగా వ్యాపార కార్యకలాపాలు చేసుకునేలా my store app అందుబాటులోకి తెచ్చింది. యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక డ్వాక్రా మహిళలు అధికారుల వద్దకు వెళ్లి వారి వివరాలు సమర్పించి my store యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు, తమ ఉత్పత్తుల్ని ఆన్లైన్ ద్వారా విక్రయించుకోవచ్చు.
నార్మల్గా నేను డిగ్రీ ఫ్యాషన్ టెక్నాలజీ చేశాను. ఫ్యాషన్ టెక్నాలజీ కంప్లీట్ అయిన తర్వాత నేను ఇలా బోటిక్స్లో అలా వర్క్ చేస్తే ఈ వర్క్ అంతా నేర్చుకున్నాను. తర్వాత కొంతమంది చూసి కొంతమంది కస్టమర్స్ నాకు కొంచెం పెరిగిన తర్వాత నేను డ్వాక్రా నుంచి లోన్ తీసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి 4 మంత్స్ అవుతుంది. నా దగ్గర వచ్చిన కస్టమర్స్ అన్నీ ఇది ఇలా ఆన్లైన్లో పెట్టి సేల్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అడుగుతా ఉన్నారు. అందువలన గవర్నమెంట్ నుంచి వచ్చిన వెబ్సైట్లో వీటిని పెట్టి సేల్ చేయాలని చెప్పి నేను వచ్చింది.
మేము ఈ కారపళ్ళు ఇవన్నీ మా చుట్టుపక్కల మాత్రమే అమ్ముకునే వాళ్ళం అండి. ఈ టైంలో గవర్నమెంట్ మాకు ట్రైనింగ్ ఇచ్చి మా కారపళ్ళు ఇవన్నీ బాగా వస్తువులు చేసేలా చేసింది. దానికి కావాల్సిన లైసెన్సులు ఇవన్నీ గవర్నమెంట్ మాకు ఇచ్చింది. ఇట్లా ఈ ఆన్లైన్ చేసుకోవడం వల్ల ఈ ఫైనాన్స్ గా కూడా మంచిగా మాకు బాగుంది.
మేము గతంలో నార్మల్ ప్యాకింగ్ చేసి ఇళ్ళ దగ్గరే సేల్ చేసుకునే వాళ్ళం అండి. ఇప్పుడు మా మామూలుగా ప్యాకింగ్ వచ్చేసింది. పికిల్స్ అయితే బాటిల్స్ అట్లా చెప్పారు, అట్లా చేసుకున్నాము. లేబుల్స్ అవి రెడీ చేసుకొని ఇట్లా ఆన్లైన్ బోటింగ్ చేయాలని చెప్పేసి చేస్తామన్నారు. సబ్సిడీ తగ్గుతుంది కదండి, దాన్ని బట్టి షాప్స్ పెట్టుకుంటే ఇంకా బెనిఫిట్ గా ఉంటుందని చెప్పేసి ఇట్లా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
డ్వాక్రా సంఘాల వివరాలను ఓఎన్డీసీలో నమోదు చేసుకోవడం మొదలు ఉత్పత్తుల ప్రదర్శన వరకు అన్ని అంశాలపై డిఆర్డీఏ అధికారులు మహిళలకు అవగాహన కల్పిస్తున్నారు. ఉత్పత్తుల బ్రాండింగ్, ప్యాకింగ్, FSSAI ధ్రువపత్రం పొందడం, ఉత్పత్తుల ఫోటోలు తీయడం, ఉత్పత్తిదారుల వివరాలు వెబ్ పోర్టల్లో నమోదు చేయటంలో పూర్తి సహకారం అందిస్తున్నారు. నమోదు చేసుకున్న మహిళలకు యూజర్ ఐడి, పాస్వర్డ్ కేటాయించి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన వారికి ఉత్పత్తుల్ని పంపేందుకు పాటించాల్సిన జాగ్రత్తలు తెలియజేస్తున్నారు. నాణ్యతా ప్రమాణాలకు ప్రాధాన్యమిస్తూ ఉత్పత్తుల్ని ఓఎన్డీసీ విభాగం పరిశీలించి అన్నీ సక్రమంగా ఉంటే ఆన్లైన్లో కనిపించేలా చర్యలు తీసుకున్నారు. ఫలితంగా కొనుగోలుదారులు కూడా డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్న ఉత్పత్తులు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ఇంతవరకు మేము ఒక 10,000కి అట్లా అమ్మేవాళ్ళము. ఇప్పుడు ONDC ద్వారా మాకు కూడా ఆన్లైన్లో బాగా ఆర్డర్స్ వచ్చి ఇంకా ఎక్కువ ఉపాధి పొందుతున్నాం. ఇంట్లోనే తయారు చేస్తున్నాం మేము. ఆర్డర్ని బట్టి ఇంకా ఒక నలుగురు ఐదుగురిని హెల్పర్స్ని తీసుకొని వ్యాపారాన్ని పెంచుకోవాలనుకుంటున్నాం.
నా పేరు జాన్షీల, మా ఆవిడ పేరు షకీల. మేము క్లీనింగ్ కెమికల్స్ తయారు చేసి కాలేజీలకి, హాస్పిటల్కి, స్కూల్కి సప్లై చేస్తున్నాము. నెలకు వచ్చి ఒక 30,000 అలా వస్తుంది. మేము ఇద్దరు ఇంకా ఇద్దరు నలుగురు చేస్తున్నారు పని. మాకు నెల నెల ఆర్డర్లు ఇస్తూ ఉంటారు ఫోన్ ద్వారా. మనం ఆర్డర్ని పట్టుకొని ఆటోలో పెట్టుకొని తీసుకెళ్తాము తయారు చేసుకొని. ఆన్లైన్ మార్కెటింగ్ బాగానే ఉంది సార్. ఇంకా పెంచుకోవాలని వ్యాపారం అనుకుంటున్నాము.
వినియోగదారులు ఆన్లైన్ ఉత్పత్తుల్ని కొనుగోలు చేయగానే ఓఎన్డీసీ ఎంపిక చేసిన ఏజెన్సీ నుంచి వచ్చిన వ్యక్తి పికప్ చేసుకుని వెళ్లి కొనుగోలుదారుకు అందచేసేలా ఏర్పాటు చేశారు. యాప్లో ఉత్పత్తుల వివరాలు, ధర, నాణ్యతకు సంబంధించిన సమాచారం సహా మహిళల బ్యాంకు ఖాతాల వివరాలు, గ్రూప్ వివరాలను పొందుపరిచారు. ఉత్పత్తుల్ని కొనుగోలు చేసిన వినియోగదారులు ఆన్లైన్ ద్వారా చెల్లించిన నగదు మహిళల బ్యాంకు ఖాతాలో జమవుతుంది. గతంతో పోలిస్తే ఈ ఆన్లైన్ సేవల ద్వారా తమ వ్యాపారం పుంజుకుందని, ఉత్పత్తులకు మంచి ఆదరణ లభిస్తోందని ఔత్సాహిక మహిళా వ్యాపారవేత్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.